ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ని ప్రశంసించేశారు. గత వారమే అన్న ఆట ఆడలేదు అని, ఈ వారం ఆట ఆడకుండా చేసిన ఎంతో చక్కగా దెయ్యం క్యారెక్టర్లో మమ్మల్ని నవ్వించేసుకున్నావా శివన్నే, నిన్ను మంచిగా మాట్లాడి ఆఖరికి గోతిలో తోసేస్తాడని, నిన్ను దెయ్యం చేసేస్తాడని అంటే, లేదు సార్ నేను అస్సలు అనుకోలేదు శివన్న నాతో ఇలా చేస్తాడని, కానీ ఏం చేస్తాం టాస్క్ కదా, ఇంకా చెయ్యాలి తప్పదు అంటూ ఒక్కసారిగా శివాజీ కోసం పాజిటివ్గా మాట్లాడేసరికి, ఇదయ్యా ప్రశాంత్ నీలో ఉన్న మంచితనం ఇదే, అదే నీకు ఇక్కడ వరకు తీసుకొని వచ్చింది. అమర్ విషయంలో కూడా ఎంతో స్టాండప్ తీసుకున్నావు. అమర్ అలా ఏడుస్తుంటే దగ్గరికి వెళ్ళి నువ్వు ఓదార్చావు చూడు, చాలా బాగుంది. క్యాప్టెన్సీలో కూడా అమర్ని సపోర్ట్ చేసావు చూడు, అది ఇంకా బాగుంది. నీ ఆట ఎంతో చక్కగా ఉంది ప్రశాంత్, అసలు తిరుగులేదు అంటూ ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. అయితే గత వారం ఆటే కనిపించలేదు అన్న నాగార్జున ఈ వారం పొగడ్డంతో ప్రశాంత్ ఆనందానికి హద్దులు లేకుండా పోయే ఫుల్గా పాజిటివ్ వైబ్స్తో అయితే కనిపించేస్తున్నాడు.